హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్యాక్సిన్ పేరు polyvax(NBG) అండి. ఇది 3-వే వ్యాక్సిన్ అని అంటారండి. దీనికి చాలా అద్భుతంగా అమోఘంగా పనిచేస్తుంది. ఇది killed వ్యాక్సిన్ మాత్రమే, లైవ్ వ్యాక్సిన్ కాదండి. ఇది వేసిన తరువాత మినిమం 10 రోజుల నుంచి 25 డేస్ మధ్యన యాంటీబాడీస్ అనేది ప్రొడ్యూస్ అవుతాయండి. కోడికి వేసిన వెంబటే అనేది ప్రొడ్యూస్ అవ్వండి. మనకి ఎప్పుడు కూడాను ఏదైనా వైరస్ వచ్చేటప్పుడు కానీ వైరస్ రాకముందే ఈ వ్యాక్సిన్ అనేది వేయాలండి. వచ్చాక వేసాకన్నా ముందే వేయాలి ఈ వ్యాక్సిన్ అనేది. ఈ వ్యాక్సిన్ ఎలా వేయాలి ఏంటంటే, వ్యాక్సిన్ వేసేదానికి ముందుగా బాటిల్ అనేది షేక్ చేయాలండి. మినిమం వచ్చేసరికి 2 మినిట్స్ బాటిల్ని షేక్ చేసుకోవాలి. 2 మినిట్స్ షేక్ చేశాక అది వేరే కంటైనర్లో కానీ దేంట్లో తీసుకున్న వ్యాక్సినేటర్ కానీ తీసుకునే దానికి 4 అవర్స్ వరకు, 4 అవర్స్ మాత్రమే యూజ్ చేసుకోవాలండి. ఈ వ్యాక్సిన్ అనేది 4 అవర్స్ అంటే బాటిల్ అనేది ఉంటుంది కానీ మరి కంటైనర్లో మాత్రం ఏదైనా ఒక వ్యాక్సినేటర్లో కానీ దేంట్లో తీసుకున్న సరే మినిమం 4 అవర్స్ లోపలే యూజ్ చేయాలి. ఒక కోడికి ఎలా వెయ్యాలి, ఎంత మోతాదు వేయాలి అనేది పట్టిక రూపంలో చెప్తానండి. ఒక కోడి, పెద్ద కోడికి వచ్చేసరికి 0.5 ml అండి. 0.5 ml చొప్పున ఒక్కొక్క కోడికి వేసుకోవాలండి. చిన్న పిల్లలకు వచ్చేసరికి 0.2 ml అండి. ఇది చాలా అద్భుతంగా అమోఘంగా పనిచేస్తుంది. బర్డ్ ఫ్లూ, నెక్స్ట్ కొరైజా, రకరకాలైన జబ్బులకి 3-వే వ్యాక్సిన్ అంటారు. చాలా బాగా అమోఘంగా పనిచేస్తుంది. మీరేమైనా ఈ వ్యాక్సిన్ ఏమైనా వేసుకోవాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ 9573558637. ఎందుకంటే వ్యాక్సిన్ అనేది మీకు ఎవరికైనా అందుబాటులో లేకపోతే మనకనేది ఫోన్ చేయండి, వ్యాక్సిన్ పంపించడం అనేది జరుగుతుందండి. వ్యాక్సిన్ కాస్ట్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ దీని మీద రేట్ వచ్చేసరికి చూడండి 5,650 రూపాయలు ఉంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లాగిస్తున్నారండి. ఒక దగ్గర 4,850 రూపాయల నుంచి 5,400 మధ్యన వ్యాక్సిన్ అనేది దొరుకుతుందండి. మీకేమైనా అవైలబుల్గా ఉంటే తీసుకోండి, ఎక్కడైనా ప్రాబ్లం లేదు. వ్యాక్సినేటర్ కూడాను మీకు అనేది కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. వ్యాక్సినేటర్ కాస్ట్ వచ్చేసరికి 1,200 రూపాయలు పడుతుందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వ్యాక్సినేటర్ గన్నును నెక్స్ట్ ఈ వ్యాక్సిన్ కూడా కావాలనుకునే వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు కొరియర్ రూపంలో పంపించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ వ్యాక్సిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. బర్డ్ ఫ్లూ వచ్చిందంటే ఎంత దారుణంగా ఉంటుంది అనేది అందరం కూడా చూసాయండి. నేను కూడాను మా దీంట్లో చాలా వరకు చూసాయండి. బర్డ్ ఫ్లూ వచ్చాక షెడ్లు షెడ్లు ఖాళీ అయిపోవడం కూడా చూస్తామండి. చూస్తున్నారు కదా, చాలా దారుణంగా మన దగ్గర ఉండే కోళ్ళు మొత్తం కూడా ఒకేసారి చచ్చిపోవడం జరుగుతుందండి. 1 వీక్లో మొత్తం ఖాళీ షెడ్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. ఈ వ్యాక్సిన్ వేయడం వల్ల చాలా మంచిగా, అమోఘంగా, అద్భుతంగా పనిచేస్తుంది. కానీ వైరస్ రాకముందే వేసుకోవాలి. వైరస్ వచ్చాక అనేది కొద్దిగా దీంట్లో కొద్దిగా మనకి ఏంటంటే వైరస్ వచ్చే కేసు వల్ల 50% అనేది మనం బతికించే అవకాశం ఉంటుంది. వైరస్ రాకముందే ఏమైనా వేసుకుంటే మనకి 90% అనేది రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏది కూడా 100% అనేది కష్టం అండి. ఎందుకంటే పూర్తిగా మన కోళ్ళు షెడ్ మొత్తం తుడుచుకెళ్ళిపోయే కన్ను కొద్దో గొప్ప మన దగ్గర ఒక 60% కోళ్ళు, 70% కోళ్ళు బతికించుకోవాలనుకుంటే వ్యాక్సిన్ అనేది పక్కాగా మనం వేసుకోవాలండి. ఎందుకంటే ఈ వ్యాక్సిన్ కాస్ట్ ఎక్కువైనా సరే చాలా బాగా అమోఘంగా పనిచేస్తుందండి. ఎందుకంటే మన బాడీని అనేది రక్షించుకోవాలనుకుంటే పక్కాగా ఈ వ్యాక్సిన్ అనేది కాస్ట్ ఎక్కువైనా సరే చాలా బాగా వేసుకోవాలండి. వేసుకోవడం చాలా మంచిదండి. మీకు ఏమైనా కావాల్సిన వాళ్ళు ఏమైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఏమైనా కాంటాక్ట్ నెంబర్ 9573558637. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్స్ కానీ ఏవైనా సరే నేను చేయడం అనేది జరుగుతుంది ఈ వ్యాక్సిన్ వరకు మాత్రం. ఎందుకంటే అందరి కోళ్ళు బాగుండాలనే కోరికతో నేను ఈ వ్యాక్సిన్ అనేది ఎక్కడికైనా పంపిస్తానని మీకు అంటున్నాను. ఈ వ్యాక్సిన్ అనేది killed vaccine, live vaccine కాదండి. చాలా మంచిదండి వ్యాక్సిన్ అనేదండి. అందరూ కూడా వేసుకోండి, అందరు కోళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర కోడి లేకపోతే మీ దగ్గర కోడి ఉందనుకో, తీసుకొని కొనుక్కోవడానికైనా సరే కోడి అనేది ఉంటుందండి. అందు కారణంగా ఈ వ్యాక్సిన్ అనేది రీసెర్చ్ చేసి కొద్దిగా అందరినీ అడిగి చాలామందిని కనుక్కొని వ్యాక్సిన్ వల్ల ఉపయోగాలు కూడాను ఉపయోగం కూడా అయ్యాక మీకు అందరికి కూడా చెప్తున్నాను. ఈ వ్యాక్సిన్ వేసాక రికవర్ అయ్యాయి కాబట్టి చాలా షెడ్లో రికవర్ అయ్యాయి, నా దగ్గర కూడా రికవర్ అయ్యింది కాబట్టి మీకు అందరికి కూడా చెప్తున్నాను. లేదంటే చెప్పుండేవాడిని కాదు. ఈ వ్యాక్సిన్ చాలా మంచిగా పనిచేస్తుంది. వ్యాక్సిన్ వేసే వాళ్ళు కూడాను ఎవరెవరు వేశారు ఏమిటి అనేది కూడా అది కూడా ఒక వీడియో రూపంలో మీకు అందరూ పెడతాను. ఈ వ్యాక్సిన్ వేసాక ఎంత చాలా మంచిగా ఎలా రికవర్ అయ్యాయి ఏంటి అనేది కూడా ఇంచుమించు నేను చెప్పిన తర్వాత చాలామంది దగ్గర ఈ వ్యాక్సిన్ వేసాక వాళ్ళకి 100% కూడాను ఎటువంటి వైరస్ కూడాను తగలకన్నా చనిపోకన్నా చాలా బాగా వాళ్ళు కోలేక యాక్టివ్గా ఉన్నాయండి. అందు గురించే మీకు చెప్తున్నాను. నా దగ్గర కూడా ఉన్నాయి కాబట్టి మీకు అనేది చెప్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకోలేకపోయాను, తర్వాత అనేది ఓ 10 డేస్ తర్వాత వేసుకున్నానండి. ఇలా మా ఫ్రెండ్స్ లాగా కోల్పోయిన బాధపడే కన్నా ముందుగా ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల అందరం కూడా హ్యాపీగా ఉంటాం. నెక్స్ట్ అందరూ కూడా కోళ్ళు అనేది అభివృద్ధి చేసుకోవాలి, అందరూ కూడా బాగుండాలి. ఎందుకంటే అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటుంది, మన కమ్యూనిటీ బాగుంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రూపాయి రూపాయి తినాలనే కోరికతో నేను అనేది వీడియో చేస్తున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చకపోతే మాత్రం డిస్లైక్ చేయండి, ప్రాబ్లం లేదు. ఈ వ్యాక్సిన్ వేసాక ఎలా ఉందనేది కూడా చూసి మీరు అనేది నాకు కామెంటరీ పెట్టండి ఫ్రెండ్స్. 100% అంటే చెప్పలేను, 90%, 80% అయితే గ్యారంటీ అండి. ఎందుకంటే ఈ వ్యాక్సిన్ కాస్ట్ ఎక్కువే, అదేవిధంగా మనకు కూడాను కొద్దిగా బాగా కూడా పనిచేస్తుందని మీరు అందరూ కూడా వేసుకోవాలి. yerakammafarms ఇచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. బాయ్.